M NEWS కి స్వాగతం. పిఠాపురం శ్రీరామ దత్తసాయిపీఠంలో గురుపౌర్ణమి ఘనంగా నిర్వహించారు. దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకాలు, పూజలు, హోమాలు ఘనంగా జరిపారు. పిఠాపురం పట్టణంలోని మహారాజా రైల్వే వారధి సమీపాన ఉన్న శ్రీరామ దత్తసాయి పీఠంలో గురుపౌర్ణమి పురస్కరించుకుని విశేషమైన పూజా కార్యక్రమాలు పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ స్వామి వారికి విశేషమైన అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. అలాగే ఇతర జిల్లాల నుండి వచ్చిన భక్తులతో దత్తవ్రతం, రుద్రాభిషేకం, లక్ష్మీ గణపతి, నవగ్రహ దత్త హోమాలు నిర్వహించారు. అనంతరం భక్తులచే స్వామివారి పల్లకి సేవ జరిపారు. ఈ సందర్భంగా భక్తులు పలువురు పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పండితులు లక్ష్మణ్ శర్మ, సుందర్ శర్మ, సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఓం దత్తాత్రేయ నమః. ఈరోజు మన దత్తసాయి పీఠంలో గురు పౌర్ణమి వేడుకలు అతి వైభవంగా నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా అన్ని జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఒరిస్సా నుంచి కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమాలు ఈరోజు అన్ని హోమాల్లోని పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈరోజు చాలా సుదినం, అన్ని యజ్ఞాలు చేసాం. శ్రీ లక్ష్మీ గణపతి హోమం, ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి వారికి గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు విశేషమైన పూజలు, హోమాలు వేళ అన్నీ జరిపించడం జరిగింది. భక్తులందరూ చాలా సంతోషంగా ఈరోజు పూజాది కార్యక్రమాల్లో, హోమాల్లో పాల్గొనడం జరిగింది. కాబట్టి అందరూ లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నాం కాబట్టి అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ జై గురుదత్త.
నా పేరు షణ్ముఖ అండి. మాది శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం కొత్తపేట గ్రామం. ఇక్కడికి పూజ నిమిత్తం వచ్చాము. చాలా బాగుంది. దీనికోసం చెప్పడానికి కూడా ఊరూరు మన ఈ పీఠం నుంచి వచ్చి చాలా వివరంగా వివరించారు. వాళ్ళు ఎలాగైతే వివరించారో దానికంటే చాలా బెనిఫిట్గా చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఇలాంటి పూజలు ఇంకెన్నో జరిపించి అందరికీ ఆయుస్సు అభివృద్ధి ఈ పీఠం ద్వారా కలిగించాలని భగవంతుని, ఈ గురువు గారిని అందరినీ కోరుకుంటున్నాము.
జై గురుదత్త. మాది శ్రీకాకుళం అండి. సోదరులు గారు నర్సన్నపేట. మేము రెండు కుటుంబాలు వచ్చాం. ఇంతకుముందు మా బావమరిది గారు ఇక్కడ గుడ్ల బాబు గారు నామదావలస, అతని ద్వారా మేము వచ్చాం. యాక్చువల్గా దీని గురించి మా గురించి తెలీదు. అతని ద్వారా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఇట్లాంటి హోమాలు ఐదు హోమాలు ఎట్ ఏ టైం ఒకే ప్లేస్లో ఒకరి ఆధ్వర్యంలో జరగడం అంటే నా భూతో నా భవిష్యతే. ఇట్లాంటివి మా శ్రీకాకుళం జిల్లాలో కూడా మేము ఎక్కడా చూడలేదు. కాబట్టి మేము చాలా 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 హ్యాపీగా ఉంటున్నాం. ఎక్సలెంట్ ఏర్పాట్లు చేశారు. కాబట్టి ముందు ముందు కూడా మా శ్రీకాకుళం జిల్లాలో మ్యాక్సిమం మీకు ఇంకా మేము మా ద్వారా చాలా మంది చెప్తాము, మీకు రప్పిస్తాము కూడా, కేవలం అందిస్తాము.
కూడా అందిస్తాం ఇక్కడికి.
Next batch only Srikakulam batch అయినట్టు మీకు నేను చేస్తాను sir. Thank you very much sir.
నేను విశాఖపట్నం నుంచి వచ్చానండి. ఆన్ the way NH5లో నేను కళ్యాణం చేయించుకోవడానికి యానం వెళ్తుంటే ఆన్ the way అలా చూడడం జరిగింది. అలా చూసిన వెంటనే వీళ్ళు రెస్పాండ్ అయ్యి లేదు రండి అని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే 12 గంటలకి ఆల్రెడీ క్లోజ్ చేస్తారు, బట్ నేను ఆ రోజు 12:25కి వచ్చాను. అది స్వామివారి దర్శనం కోసం నాకు ప్రాణ అలా ఇక్కడ రావడం జరిగింది. అయితే ఈ ట్రస్ట్ వీళ్ళు కండక్ట్ చేస్తున్న విధానం చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వసతి ఫ్రీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ సొంత ట్రాన్స్పోర్ట్తో రూపాయి కూడా తీసుకోకుండా ఇక్కడున్న అన్ని క్షేత్రాలను దర్శింపజేసి ప్రతి ఒక్కరికి ఇక్కడున్న విశిష్టతని, వైభవం ఎలా ఉంటుంది అవన్నీ కూడా వివరించే విధంగా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా, చాలా పద్ధతిగా, శాస్త్రోక్తంగా అన్ని రకాల హోమాలు చేయిస్తున్నారు. నిజంగా నాకు తెలిసి ఈ హోమాలన్నీ చేయడానికి కొన్ని లక్షల రూపాయలు అవుతుంది. ఎలాంటి రుసుము ఆశించకుండా ఈ ట్రస్ట్ ద్వారా మన హిందూ మత వ్యాప్తి కోసం కష్టపడుతున్న ఈ ట్రస్ట్ వారికి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.